అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
మీకు ఇప్పుడు ఆ అమ్మ అంటే ఎల్లమ్మ వస్తుందా లేకపోతే శివుడు వస్తాడమ్మా మీ మీదకి?
నేను నాకు శివుడు వస్తాడు. శుక్రవారం నాకు తిరుపతి ఎంకన్న బిడ్డ, ఆమె శుక్రవారం ఆమె వస్తుంది.
దొంగలు వీళ్ళు, వీళ్ళకి సిగం రాదు ఏం రాదు కావాలని చెప్తున్నారు అని అంటారు. చాతబడులు అనేది ఉన్నాయి అమ్మ? చాతబడులు నిజంగానే చేస్తారా?
నీకు చేయాలంటే నిమిషం పట్టదు. అది దొంగ దేవుడా లంగ దేవుడా అంటున్నారు.
ఏది మనిషి చనిపోయేటట్టు కూడా చేస్తారు.
చనిపోయేటట్టు కూడా చేస్తారు.
డబ్బు ఇస్తే ప్రాణాలు తీస్తారు, అదే ప్రాణం కూడా నిలబెడతారు. ఏ విధంగా చేస్తారమ్మా అంటే అలాగా సిగం రావాలనుకున్న వాళ్ళకు మన మీదకి అమ్మవారు రావాలంటే.
ఎన్ని రోజులు కాదు, ఎన్ని నిమిషాలు కాదు, ఈడ కూర్చున్న లోపల నీకు అమ్మవారు తెప్ప.
నమస్తే అండి, నేను అంటే ఒక అమ్మవారిని కలవడానికి వచ్చాను. సో చాలామంది ఇప్పుడు ఈ మధ్య సిగం వస్తుంది, వాళ్ళు నిజాలు చెప్తురా అబద్ధాలు చెప్తురా అని చెప్పి చాలా వీడియోలలో వస్తున్నాయి కదా. సో దాన్ని బేస్ చేసుకొని నేను ఒక అమ్మ ఇక్కడ అంటే అమ్మవారికి మంగళవారం మంగళవారం పూజ చేస్తుంది అనమాట. సో ఆ పూజ దగ్గరికి భక్తులు వచ్చి కూర్చొని ఆమె అడుగుతారు మంచి చెడు. సో కాబట్టి ఇప్పుడు నేను ఇవాళ నేను కూడా వచ్చాను, ఇవాళ మంగళవారం కాబట్టి. ఇప్పుడు అమ్మవారు ఇంకా రాలేదు ఆవిడ పైకి, అమ్మవారు ఇంకా వస్తారు ఇప్పుడు. సో అంతలోపు నేను పూజకు కావాల్సిన పూలు కొబ్బరికాయ తీసుకొచ్చి ఆ అమ్మవారి దగ్గరకు వచ్చాను. ఇప్పుడు కొబ్బరికాయ కొట్టిన తర్వాత సో అమ్మ స్టార్ట్ చేస్తుంది. స్టార్ట్ చేయకముందు ఎలా ఉంటుందో, అసలు స్టార్ట్ అయినాక ఎలా ఉంటుందో అనేది మీకు చూపిద్దామని నేను వచ్చాను. ఒకసారి చూడండి. సో అమ్మవారికి ఇప్పుడు పూజ కొబ్బరికాయ కొట్టాము. సో అమ్మవారు అలా ఉంటారనమాట. సో ఆవిడ పెట్టుకున్నారు అమ్మవారిని అలా పీఠం మీద కూర్చోబెట్టేసుకొని ప్రతి సోమవారం, మంగళవారం, శుక్రవారం రెగ్యులర్గా పూజలు చేస్తుంటుంది. చాలామంది భక్తులు వస్తూ ఉంటారు మంచి చెడు అడగడానికి. సో ఇవాళ నేను వచ్చాను సో అమ్మవారి దగ్గరికి. సో ఇప్పుడు కూర్చొని what is what, అసలు ఏం జరుగుతుంది, ఎలా జరుగుతుంది మీకు టోటల్గా కూడా ఆన్ స్క్రీన్ చూపించడానికి వచ్చానమాట. సో
నా తండ్రి శంకరుడా, నా తల్లి పార్వతి, పదివేలు తల్లి నీకు, పదివేలు నాయన నీకు, కొమరవేలి మల్లన్న, కోర మీసాలోడా పదివేలు తమ్ముడా నీకు, కోర మీసాలోడా నీకు పదివేలు తమ్ముడా నీకు, నల్లపోషమ్మ నీకు, చెల్ల నీకు పదివేలే నీకు, అక్క దుర్గమ్మ నీకు పదివేలే అక్క నీకు, భూతల్లి శ్రీ ఆంజనేయ, నా అక్క చెల్లెల్లారా, కోటి అక్క చెల్లెల్లారా, శ్రీ ఆంజనేయ భూ ఆంజనేయ పదివేలు నాయన మీ అందరికి పదివేలు అమ్మ నీకు, నా అక్క పదివేలే అక్క, ఆగెలు మందించమ్మని సంతోషం కోరుకుంటున్నా నేను, సంతోషం కోరుకుంటున్నా నేను ఆగలు రావాలని. శ్రీ ఆంజనేయ భూ ఆంజనేయ భూతల్లి, నన్నుగాన తల్లిదండ్రికి పదివేలు తల్లి, పదాన పదివేలు నా సమ్మక్క సారక్కకు పదివేలు, అక్క చెల్లెళ్ళారా పదివేలు మీకు ఆనందం గడియలు వచ్చినాయి. బల్కంపేట ఎల్లమ్మ తల్లికి పదివేలు, అక్క దుర్గక్క పదివేలు నీకు, నా అక్క నన్ను పోసి చెల్ల నీకు పదివేలు, చెల్ల నీకు పాద పాదాన పదివేలు నీకు. ఆనందంతో గడియలు కావాలి, ఆనందంతో వాక్యాలు రావాలి, నిమిషాలు పడొద్దు, గడియలు నిలబడొద్దు, ఆనందంతో ముచ్చట్లు కావాలి. నా తండ్రి శంకరుడా, నా తల్లి పార్వతి పాద పాదాన పదివేలు నాయన మీకు ఆనందం గడియలుగా నా కొల్లారికి పోతున్నాను కదా, సంతోష సంబరంగా ఆనందంతో పోతున్నా నా పరశురాముని పెట్టడానికి. కొడక పరశురాముడా పదివేలు నాయన నీకు, కోర మీసాలోడ తమ్ముడా నీ ఆనందంతో వస్తా నేను, అడుగు మడుగులతోని వస్తా నేను, పాద పాదాన పదివేలు మీకు ఆజ్ఞలు అందించండి తండ్రి. సంతోషం నాయన మీ అందరికి. పాద పాదాన పదివేలు నాయన మీకు, నా అక్క దుర్గక్కకు పదివేలు, నా అక్క చెల్లెలకు అందరికి పదివేలు. ఆనందం గడియలు కదా, ఆనందం ముచ్చట్లు కదా, సంతోషం సంతోషం కదా, నా రోజు గడియలు కదా, ఆనందంతో రావాలి, ఆనందంతో చేయాలి, నిమిష గడియలతోటి కదా. పరశురాముడు ఆనందంతో పడి కొల్లారికి రప్పించుకోవాలని రప్పించుకుంటుండు కదా, ప్రయత్నం అయి కూర్చున్నాను కదా, సంతోషంగా బయలుదేరుతున్నాను. అమ్మకు పెట్ట ముందుకే కొడుకు పెడుతున్నానే, రేషానికి రాకుండా చల్లబడిచేటట్టుగా చూడండి. మీ అందరికి ఆజ్ఞలిస్తున్నా. పాద పాదాన పదివేలు మీకు ఆంజనేయ ఆంజనేయ కోడి దేవుళ్ళకు కోడి దీవనార్థాలు పెడుతున్నా, నాకు ఆజ్ఞలు ఇవ్వమని సంతోషం కోరుకుంటున్నా.
అమ్మా నమస్తే
నీ చిక్కులు చికాకులు ఉన్నాయి కదరా నీ కొల్లారికి మాత్రము.
అమ్మా. ఇప్పుడు చాలా మంది మీ దగ్గరకు వస్తుంటారు కదా, సో మీకు అంటే భక్తులకి ఎట్లాంటి వరాలు ఇస్తారమ్మా మీరు?
వాళ్ళ ఇంట్లో ఎలాంటి ఇబ్బందులు ఉంటే అలాంటి ఇబ్బందులు మేము చూసుకుంటాం కానీ అయినా అర్థమైపోతుంది మాకు, అర్థమైపోతుంది.
అర్థమైపోతుందా అమ్మా? ఇప్పుడు నేనే ఉన్నా చాలా సంవత్సరాల నుంచి ఇప్పుడు సినిమా ఇండస్ట్రీలో ఎదగాలనుకుంటున్నా, మంచిగా ముందుకెళ్ళాలనుకుంటున్నా, నాకు కానీ అవ్వట్లేదు. అంటే ఎలా ఏమైందంటారు? నాకు ప్రాబ్లం ఎట్లాంటి ఉందనుకుంటారు?
నీ కొల్లారు నుంచి మాత్రం, నీ ఊరు నుంచి మాత్రం నరదిష్టి ఎక్కువ ఉంది మాత్రం. నువ్వు వేసుకున్న బట్టలు, నువ్వు వేసుకున్న బొట్టు, రైక చీరలు కట్టుకొని సంతోషంగా వస్తున్నావు. నీ ఉన్నా లేకున్నా కూడా పుట్టెడు దుక్కు కడుపుతోటి ఉపవాసం ఉండి కూడా నీ పిల్లల పెట్టుకుంటావు కానీ నరదిష్టి నీ కొల్లారు నుంచి నీ ఊరు నుంచి ఎండ పెట్టుకొని వచ్చినావు కానీ నువ్వు మాత్రము సంతోషంగా నువ్వు మాత్రము
ఊరు నుంచి వచ్చిందమ్మా నాకు.
ఊరు నుంచే వచ్చిందిరా బాల నీకు మాత్రము.
ఎవరు ఎవరు చేస్తారమ్మా ఇట్లా? ఎలా ఎవరు చేసారు ఏమన్నా?
నీ కొల్లార్లో నీ మూడు చేతులు కలిపినోడు, మూడు ఆకులు కలిపినోడు, మూడు బజార్లు వేసిండ్రా మాత్రం నీకు మాత్రం వాడు. నిన్ను అటు గెలవనీయకుంటే ఇటు గెలవనీయకుంటే వేసిండ్రా నిన్ను మాత్రము.
ఇంట్లో కూర్చున్నాము కూడా ఆజ్ఞలు అమ్మ పేరు అయ్య పేరు చెప్పొద్ది గాని ఈ చిక్కులు చికాకులు మాత్రం చెప్పదు కదా. ఆ పేరు మీద నా తల్లిదండ్రులు ఉన్నారు కదా శివపార్వతులు, ఆమె చూసుకుంటుంది కాబట్టి అంత మాత్రం ఆగుతున్నావు గాని నిన్ను ఎప్పుడు ఆగం చేయాలని చూస్తున్నారు సంతోషంగా వాళ్ళు మాత్రము. ముగ్గురు జంట కలిపి ముగ్గురు జంటలో కూర్చున్నారు వాళ్ళు మాత్రము. వీడు సినిమాలలో ఎదుగుతున్నాడు, వీడు ఆనందంతో ఉంటున్నాడు, వీని బట్ట వీని సోకు ఈ వీడి గడియలు ఈ నిమిషాలు అనుకోని ఆ మూడు గడియలల్లా అమావాస పున్నానికి అయితే మాత్రము ఇంట్లో భార్య భర్తలకు మాత్రం చిక్కులు చికాకులు అయితే కావా?
అయితే అయితే
ఉన్నది ఉన్నట్టు చెప్పు, లేనిది లేనట్టు చెప్పు బాల.